వార్త ఏంటంటే, ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది. భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి, బొక్కలు కూడా రోట్లో వేసి, ఎముకల్ని రోట్లో వేసి దంచి తీసుకుపోయి చెరువులో కలిపినటువంటి దుర్మార్గపు భర్త. లాస్ట్ పేజీలో ఉంటుంది చూడండి. భార్యతో గొడవపడి భర్త క్షణికావేశంలో ఆమెను చంపేశాడు. హత్యతో తనకేమీ సంబంధం లేనట్లుగా భార్య మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా వేసి కుక్కర్లో వేసి ఉడికించి ఎముకల్ని రోట్లో వేసి దంచి పొడి చేసి సమీపంలో ఉన్న చెరువులో విసిరేశాడు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కిరాతకం చోటు చేసుకుంది. తర్వాత అత్తగారితో వెళ్ళి, నీ బిడ్డ చిన్న గొడవ అయింది, బయటికి వెళ్ళిపోయింది, కనిపించకుండా వెళ్ళిపోయింది అని అత్తతో కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు ఇద్దరు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు మొత్తం పరిశీలన చేస్తే ఇంటి ముందు ఒక సీసీ కెమెరా ఉందంట. ఆమె ఇంట్లోకి వెళ్ళినట్టే ఉంది కానీ బయటకు వచ్చినట్టు సీసీ కెమెరాలో రికార్డు కాలే. గట్టిగా.